నమస్తే అండి అందరికీ. ఈరోజు మనం హెల్తీ మరియు రుచికరమైన మిల్క్ సబ్జా గింజలతో బ్రేక్ఫాస్ట్ సాలడ్ చేయబోతున్నాం. శరీరానికి ఎనర్జీ, పోషకాలు అందించి వేసవిలో చల్లగా శరీరాన్ని తేలికగా అలసట లేకుండా చేసే ఈ రెసిపీని ఎలా చేయాలో చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నెను పెట్టుకోవాలి. రెండు గ్లాసుల చిక్కటి పాలను వేసుకుందాం. పాలు బాగా పొంగేంత వరకు మరిగించుకోవాలి. పాలు పొంగాయండి. పాలు పొంగిన తర్వాత హాఫ్ కప్పు దాకా ఓట్స్ను వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ తీసుకున్నానండి. బాదం, పిస్తా, జీడిపప్పు, కిస్మిస్, పుచ్చగింజలు ఇలా తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఐదు నిమిషాల దాకా మంచిగా ఉడికించుకుందాం. చాలామంది బరువు తగ్గడానికి పాలల్లో ఓట్స్ను వేసుకొని బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటారు. ఇంకొంచెం ఎనర్జీని ఇవ్వడానికి అలాగే అలసట లేకుండా ఉండడానికి ఇక్కడ పది ఖర్జూరాలను కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వేసవిలో ఒంటికి చలువని ఇవ్వడానికి నానబెట్టుకున్న సబ్జా గింజలను ఒక కప్పు వేసుకుంటున్నాను. ఇలా ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకుందాం. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకొని జీర్ణాశయం బాగుండడానికి ఒక కప్పు కర్బూజా ముక్కలను వేసుకోవాలి. అలాగే ఒక కప్పు అరటిపండు ముక్కలు కూడా వేసి ఒకసారి మంచిగా కలిసే విధంగా కలిపి ఈ వేడిలోనే ఈ పళ్ళను ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. ఇలా చేసుకొని రోజుకు ఒక కప్పు తాగితే బరువు తగ్గడమే కాకుండా రోజు మొత్తం ఎనర్జీగా ఉంటారు. పిల్లలకి కూడా రోజు ఒక కప్పు ఇవ్వండి. శరీరానికి తేమను ఇచ్చి అలసట లేకుండా ఉంటారు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.